నేను ఎక్పరేట్ చేశాను ఎయిట్ ఎలా ఉంది కాలేజ్ అంటే చాలా ఆనందం అని చెప్పారు ప్రిన్సిపల్గా ఫోన్ చేసిన అవసరం పడదు పిల్లలందరూ పిల్లల్ని పోయాము కాలేజీ అంటే ఇది ఆస్తి కాదు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి ఎడ్యుకేషన్ కోసం పిల్లల కోసం ఇచ్చిన ఆస్తి ఎవరం మీరు చూశారు నర్సింగ్ పట్నంలో చదువుకోవాలంటే అనకాపల్లి కానీ కార్మిటకని పోయే పరిస్థితి ఉంది ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లేవు ఎనభై మూడు ముందు ఎనభై మూడులో నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావు గారిని నేను పిలిపించి నీకు ఏం కావాలని అడిగారు చిన్న కొండే కాబట్టి పిలిచి ఏం కావాలి కోరుకోబో అంటే అక్కడ ఏం వద్దు సార్ నాకు నాకు కాలేజీలు పెట్టాడు సార్ అన్న ఎందుకన్నా అంటే మాట ఏమన్నా అడగొచ్చు ఆ రోజు ఏదైనా ఇస్తారు కాలేజీలు కావాలి సార్ అన్న అన్నీ ఏ వాడు కాలేజీలో నేను చదువుకున్నప్పుడు కాలేజీ లేదు ఇక్కడ నేను కాకినాడ పోయి చదువుకున్నాను నేను అనకాపల్లిలో కాలేజీ ఉండేది మరి కాకినాడలోని కాలేజీ ఉండేది మధ్యలో ఎక్కడా కాలేజీ మా తాతయ్య గారి స్థామం ఉంది కాబట్టి నేను కాకినాడ చదువుకున్నాను చాలా మంది నాతో చదువుకున్న పిల్లలకి స్థామ లేక చదువు మానేశారు కాకినాడ చదువుకోలేక అది దృష్టిలో పెట్టి అడిగారు డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు పాలిటిక్ కాలేజీలు ఐటీ కాలేజీలు నర్సింగ్ కాలేజీలు ఆఖరి మాకారబాలు ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చంద్రబాబు నడిచింది ప్రైవేట్ కాలేజ్ అవ్వచ్చు పర్మిషన్ ఇన్ని కాలేజీలు రావడం వల్ల మన నర్సీపట్నం జిల్లాలోనే ఎడ్యుకేషన్ హక్కుగా బ్రహ్మాండం తయారైంది బాను అంతవరకు బాగానే ఉంది కాలేజీలో మినిమం సదుపాయాలు లేవు నర్సీపట్నం టౌన్లో ఉంది ప్రతి స్కూల్లో కూడా సదుపాయాలు ఉన్నాయి మా ఆకరణ లేవు అలాగే ఉంది బ్రహ్మాండ సదుపాయాలు ఉన్నాయి ఇప్పుడు అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయంటే అక్కడ ప్రజలు ఇన్వాల్వ్ అయ్యారు లేదు మా ఆకరణలో పెద్దలకు సంబంధం లేదు అందుకే నేను రావాలి ఈ ఈ కాలేజీని కాపాడుకోవాలి పిల్లల భవిష్యత్తుని ఇచ్చే కాలేజీ మన భవిష్యత్తు అయిపోయింది ఎన్నుకు వెళ్తాం మన అయితే పది సంవత్సరాలు కాదు సంవత్సరాలు వెళ్తాం మన పిల్లల భవిష్యత్తు కాలేజీని కాపాడు బాధ్యత ప్రజలకు ఎంతో సాంధి ఉందండి అన్ని పార్టీ వాళ్ళు చదువుకుంటారు ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు కాంగ్రెస్ అందరూ అంత చదువుతారు ఇక్కడ అటువంటి కాలేజీలు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పిందంటే ఇక్కడ జాయిన్ అవుతారు పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోతారు కర్ లేదా దాని గమేళ్ళు పక్క పోతారు పోతారు మా ఇంటి పక్కన ఖాళీ కార్యక్రమం కదా ఎక్కడ చదవట్లేదు అంటే సంథింగ్ ఇది లోపం ఆ లోపం చదువు అనే సరిగా చెప్పకపోవరా లేకపోతే దానికి కావాల్సి ఉంటే మన ఇవ్వలేకపోవాలి ఎందుకు వెళ్ళిపోతే దూడకి వెళ్ళిపోతారా ఎక్కడే చదువుకుంటారు కదా దాన్ని ఏ విధంగా అరికట్టాలి చూశాను నిశ్చిపించుకుంటాను నేను రెండు సంవత్సరాల కోర్సు ఇది మొదటి సంవత్సరం బాయ్స్ యాభై ఏడు మంది గర్ల్స్ యాభై ఒక మంది మొత్తం నూట ఎనిమిది మంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ బాయ్స్ పంతొమ్మిది మంది ఉన్నారు గర్ల్స్ ముప్పై నాలుగు మంది అంటే యాభై మూడు మంది రెండు సంవత్సరాలు కలిపితే నూట అరవై ఒక్క మంది ఆఫ్టర్ ఎలిమెంటరీ స్కూల్ కూడా ఎంతకంటే ఎక్కువ ఉంటారు సెకండ్ ప్రయారిటీ లోపల ఎంత ప్లేస్ ఉంది లెవెలింగ్ చేసి రోలింగ్ గేర్ విత్ ప్రాబ్లమ్ జనమే జోపే బిల్డింగ్స్ కాలిపోతున్నా అంటే సో ద ఆఫ్ బిల్డింగ్స్ కి ది ప్రాస్టర్ ది పెయింటింగ్స్ యావస అవసరదే అన్నం బాగు కదా ఓకే ఆ బిల్డింగ్స్ కి అంత ఉందా నాకు ముందు రి బిల్డింగ్స్ ఇన్స్టాల్ చేయింది ఆ రూమ్స్ కూడా చిన్నారంటే మా బాగా ఉన్నా ఊరు వాళ్ళు కాదు అయినా నేను లక్ష రూపాయలు ఇస్తాను మీరు అంత ఎవరు రాయండి పది లక్షలు మీ డొనేషన్ లక్ష పది లక్షలు నలభై లక్షల్లో నేను పది లక్ష ఇస్తాను అది కాకుండా నలభై లక్షల రూపాయలు నేను డాక్టర్ స్కూల్లో ఎడ్యుకేషన్ బాగుంటే కల్చర్ ప్రోగ్రామ్స్ బాగుంటే పిల్లలు బ్రహ్మాండం చూస్తే రాష్ట్ర స్థాయిలో మాతరొస్తుంది మా పిల్లలకి ఎడ్యుకేషన్ ప్రమాణం వస్తుంది ఈ రోజు ఎడ్యుకేషన్ లేదా ఏమి జరగదండి రాబోయే రోజులు ఉడికే లేదు ఎడ్యుకేషన్ లేకపోయినా మేము మంత్రులు లైఫ్ బిఏ మంత్రి చదవాలి మంత్రి కొంచెం క్వాలిఫికేషన్ ఉంటాను రామారా దేవాలయ ఎంపీఎస్ ఇవాళ ఎడ్యుకేషన్ లేకపోతే అస్సలు మనకి భవిష్యత్తు లేదు అంటే మనకు అవకాశాలు పోలీ కాలేజీలు లేవు ఇప్పుడు కాలేజీలు ఉన్నాయి ఉన్న కాలేజీని మనం వాడుకోలేని పరిస్థితి వస్తున్నాం అంటే కాలేజీ అంటే మంచి వాతావరణం ఉండాలి అప్పుడు కానీ ఇంట్లో మనం నీట్గా ఉంటే నీట్గా రిజెంట్ గా ఉంటుంది అంటే నేను ఆడుబాటు చెప్పాలని వచ్చేది అందరూ పోవడం స్టాముగా ఉంటుంది మన జాతం ఉన్నాయి కొంతమంది ఎక్చూపెంట్లు ఉన్నాయి రిస్క్ ఉంది బిల్డింగ్ కట్టాలా బిల్డింగ్ అవుతున్నారు టూ రూమ్స్ ఓకే మీ నీ ఎక్స్పెన్స్ ప్రవర్నమెంట్ ఎక్స్పెన్స్ దగ్గర దాంట్లో మళ్ళీ నేనేం చేస్తానంటే కొన్ని తీసేస్తాను కొన్ని ఐటమ్స్ ఇసుక సిమెంట్ మళ్ళీ మేము ఇస్తాం సిమెంట్ ఇది పడుతుంది ఇష్టకంటే పడుతుంది చెప్పండి మీ డబ్బులు మగ్గుతుంది మా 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 తింటుతాం మా కాంట్రాక్ట్ ఫోన్